అందరికీ నమస్కారం అండి ఓం నమస్టే బాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర నమహా ముందుగా నేటి పంచాంగం నెల జూన్ నెల తేదీ పద్నాలుగో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది తృతీయ నక్షత్రం ఉత్తరాషాఢ కరణం విష్టి పక్షం కృష్ణపక్షం యోగం బ్రహ్మ రోజు శనివారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఐదు గంటల ఇరవై రెండు నిమిషం నుండి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది మరలా ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషం నుండి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషం నుండి మూడు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం జూన్ నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నలుగు పదములు సప్తబిషం నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు పాదములు పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి కుంభరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి శనివారం నాడు ఈ రోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులే ఉంటారు ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్లయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా తిరిగి చెల్లించవలసి ఉంటుంది ఇది ఆర్థిక పరిస్థితిని నిరసపరుస్తుంది మీ తెలివితేటలు మంచి హాస్య చతురత మీ చుట్టార ఉన్నవారిని మెప్పిస్తుంది మీరు ఒంటరిగా ఉండి తోడలేకపోవడంతో మీ చిరు మందహాసాలకు అర్థం లేదు నవ్వులకు శబ్దం రాదు బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకుని కొత్త కాంటాక్ట్లను కొత్త పరిచయాలను పెంచుకోండి మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో సమయం గడిపైనంత బిజీగా మారవచ్చు ఈ రోజు ప్రారంభంలో మీరు సోమర్తనాన్ని కలిగి ఉంటారు కానీ ఇంటి నుండి బయటకు వచ్చిన తర్వాత ధైర్య సాహసాలు కలిగి ఉంటారు ముఖ్యంగా మీరు మంచంలోనే ఉంటారు ఈరోజు మీకు చాలా అవసరమైన పునర్జీవనం లభిస్తుంది ముఖ్యమైన పనుల్లో ఆప్తుల సలహాలు తీసుకోవడం మంచిది భూ కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు వృత్తి వ్యాపారములు పరిస్థితి మరింత అనుకూలంగా సాగుతాయి ఉద్యోగమున పని ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు ఒంటరి వారు ఈరోజు ఆసక్తికరమైన వ్యక్తులను కలవవచ్చు అయితే ఏదైనా వాగ్దానం చేసే ముందు తమ హృదయానికి ఏం అవసరమో అనే దానిని ఖచ్చితంగా తెలుసుకోవాలి ఊహించని బిజినెస్ ట్రిప్ మీ షెడ్యూల్కు విఘాతం కలిగించవచ్చు అయితే చివరికి ట్రిప్పు మరియు పర్యావసనాలు మీకు అనుకూలంగా మారుతాయి చిన్న తరహా పరిశ్రమను ప్రారంభించే వారు తమ బ్యాంక్ రుణాన్ని మంజూరు చేయడంలో ఆలస్యం ఎదుర్కొంటారు ఇంజనీర్లు నేడు వివాదాల్లో చిక్కుకోవచ్చు అపరిచితులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి వేగంగా నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడే మంచి తార్కిక శక్తులు ఈరోజు షేర్ మార్కెట్ పెట్టుబడిదారులకు సహాయపడతాయి వారి కొన్ని షేర్లకు సంబంధించి చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది ఆటగాళ్లు తమ క్రీడకు సంబంధించి ఇతర దేశాలను సందర్శించకుండా కొంతమంది క్రీడా అధికారులు వారిని నిలిపివేయచ్చు అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్లినట్లు భావిస్తారు ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామతో వాగ్వాదానికి దిగుతారు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకుని తినండి అనుభవల్ని కలుస్తారు వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణి వారు చెప్పేది వినండి మనస్సును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో సమయాన్ని ఎలా సద్వినించుకోవాలో తెలుసుకోండి ఈ రోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజుల్ని మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది ఈ రోజు శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానము యోగా చేయండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ గురించి ఉత్సాహకతతో ఉంటారు కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్లిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసి వస్తుంది అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా ఈ రోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈ రోజు సరైనది ప్రేమను రాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి అప్పుడిక ఈ రోజులు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు నుండి మరియు సహ ఉద్యోగులు సపోర్టు మెచ్చుకోలు అందుతాయి అవి మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నమ్మండి ఎంతకు ముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దుర్దృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ప్రేమ పూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి పెండింగ్ లో గల ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్ కి వస్తాయి మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసము ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి కూడా లోన్ అవుతారు ఈరోజు మీ బంధువులు మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు కానీ అది మీ ప్లానింగ్ను దెబ్బతీయగలదు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ ని తీసుకోగలరు ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి ఇవాళ మీరొక్కరిని కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికే కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈ రోజే అనవసరమైన టెన్షన్ వర్రీ మీ జీవన మాధుర్యాన్ని పిప్పి చేసి వదులుతాయి కాబట్టి వీటిని వదిలించుకోండి లేకపోతే అవి మీ సమస్యను మరింత జటిలం చేస్తాయి మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలని పొందగలరు ఎందుకంటే మీరు అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది తగిన పరిజ్ఞానము ఉన్నాయి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది మీరు మీ భాగస్వామి ఈ రోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈ రోజు బాధిస్తాయి కావున మీరు హాస్పిటల్కి వెళ్లి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసుగా తీసుకునివ్వకండి మీ విశ్వాసం మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది అది మీ వైపు వాదనను వినిపించి మీకు సహాయం చేసేలాగా ఉపకరిస్తుంది ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలదు ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి మీకు ఈ రోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి కుంభరాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు కుంభరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి మీ ప్రేరాలకి లేదా ప్రియుడికి నీలం పూలు బహుమతిగా ఇవ్వడం వల్ల ప్రేమను మరింత బలపరచవచ్చు ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి